జరిగిన దాన్ని ఎవరూ మార్చలేరు, కానీ తర్వాత ఏం జరగాలో మనం నిర్ణయించవచ్చు అంటూ నాగ్ అశ్విన్ పెట్టిన పోస్ట్ ఇప్పుడు ఇండస్ట్రీలో స్పీడ్గా వైరల్ అవుతోంది. కల్కి సినిమాలో ఎంట్రీ సీన్ని షేర్ చేస్తూ నాగ్ అశ్విన్ పెట్టిన పోస్ట్ గురించి సర్వత్రా చర్చ షురువైంది. కల్కి గురించే కాదు, మార్కో గురించి కూడా. అక్కడ ఏం జరుగుతోందా అంటారా? చూసేద్దాం పదండి.
కల్కి సెకండ్ పార్ట్లో దీపిక పదుకొనే ఉండరు అన్న విషయం మీద ఫుల్ క్లారిటీ చేసింది ప్రొడక్షన్ హౌస్. ఫస్ట్ పార్ట్తో సుదీర్ఘమైన ప్రయాణం చేశాం. సెకండ్ పార్ట్కి అంతకు మించిన కమిట్మెంట్ కావాలి, అందుకే విడిపోతున్నామని ప్రకటించింది. కల్కిలో దీపిక లేరన్న విషయం ఓకే, కానీ ఆమె మెప్పించిన సుమతి క్యారెక్టర్ కోసం నెక్స్ట్ మేకప్ వేసుకునేది ఎవరు అనే డిస్కషన్ షురూ అయింది. మంచి పర్ఫార్మర్ అయి ఉండాలి, పాన్ ఇండియా రేంజ్లో అందరికీ తెలుసుండాలి, ప్రభాస్ ఇమేజ్కి సరిపోయే లేడీ కావాలి, అన్నింటికి మించి దీపికను మరిపించాలి. ఆ రోల్ ఎవరు చేస్తే బావుంటుంది అనే మాటలు సీరియస్గా జరుగుతున్నాయి. రష్మిక, కృతి సనన్, కియారా, ఆలియా లాంటి హీరోయిన్స్ పేర్లు సుమతి రోల్కి ఫ్లాష్ అవుతున్నాయి. మన దగ్గర కల్కి గురించి డిస్కషన్ జరుగుతుంటే కేరళలో మార్కో గురించిన మాటలు వైరల్ అవుతున్నాయి. మార్కో సినిమాలో యాక్షన్ గురించి రిలీజ్ టైంలో విపరీతమైన డిస్కషన్ నడిచింది. ఇంత నెగిటివిటీ నాకొద్దు, నేను అందులోంచి తప్పుకుంటున్నాను అని ప్రకటించారు Unni Mukundan. Second part Lord మార్కోలో యష్ నటిస్తారా, మమ్ముట్టి కనిపిస్తారా అనే ఇంట్రెస్టింగ్ చర్చ మొదలైంది సినీ సర్కిల్స్లో.